Praise the Lord everyone. నీవే నా ప్రాణము నీవే నా సర్వము అనేటువంటి పాటను సి మేజర్లో ఫోర్ బై ఫోర్ బీట్లో మరి మొదటి కాలం, రెండవ కాలం, మూడవ కాలం త్రీ టైప్స్లో నేను మీకు పల్లవి ప్లే చేసి చూపిస్తాను. Yeah, let's start. మొదటిగా మొదటి కాలంలో ప్లే చేస్తున్నాను. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. మరువలేను నీదు ప్రేమ, విడువలేనయా నీ స్నేహం. మరువలేను నీదు ప్రేమ, విడువలేనయా నీ స్నేహం. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. ఇప్పుడు రెండవ కాలంలో ఇదే పాటని ప్లే చేసుకుందాం. రెండవ కాలంలో టూ బీట్స్ ఉంటాయి. అంటే వన్ సెకండ్ కౌంటింగ్, తర్వాత త్రీ, తర్వాత ఫోర్త్ది కౌంటింగ్. అంటే one two three four, one two three four, one two three four అలా అనమాట. సో దీన్ని సెకండ్ కాలం అంటారు. మరి రెండవ కాలంలో మనము ఇప్పుడు ఇదే సాంగ్ని పల్లవి ప్లే చేసి మీకు చూపిస్తాను. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. మరువలేను నీదు ప్రేమ, విడువలేనయా నీ స్నేహం. మరువలేను నీదు ప్రేమ విడువలేనయా నీ స్నేహం. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. అంటే లెఫ్ట్ హ్యాండ్తో మాత్రం స్టేబుల్గా పట్టుకుంటాం, రైట్ హ్యాండ్తో మాత్రం మనం బీట్ చేస్తూ ఉంటాం అన్నమాట. సో this is రెండవ కాలం. ఇప్పుడు ఇదే పాటని మూడవ కాలంలో ప్లే చేసి చూసుకుందాం. మూడవ కాలంలో ఫోర్ బీట్స్ కూడా వేస్తాం. అంటే టూ హ్యాండ్స్తో కలిపి ఒకసారి ప్లే చేసిన తర్వాత మిగిలిన త్రీ నెంబర్స్ కూడా రైట్ హ్యాండ్తో కౌంట్ చేస్తాం. Example one two three four, one two three four అంటే one two three four, one two three four. So ఇలా అన్ని బీట్స్ వేస్తాము. రైట్ హ్యాండ్తో మాత్రం బీట్స్ వేస్తాము, లెఫ్ట్ హ్యాండ్తో ఓన్లీ ఫస్ట్ టైం మాత్రమే వేసి అలానే ప్రెస్ చేసి పట్టుకుంటాం. ఇప్పుడు మూడవ కాలంలో ఇదే పాటని పల్లవి ప్లే చేసి చూపిస్తాను. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. మరువలేను నీదు ప్రేమ, విడువలేనయా నీ స్నేహం. మరువలేను నీదు ప్రేమ, విడువలేనయా నీ స్నేహం. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా జీవము యేసయ్యా. కార్డ్స్ అన్నిటికీ సేమ్ ఉంటాయండి. అయితే మరి కాలాలు మాత్రం డిఫరెంట్గా ఉంటాయి. కార్డ్స్ మాత్రం ఫ్యామిలీ కార్డ్స్ అన్నీ కూడా సేమ్ ఉంటాయి. సో మరొకసారి నేను మీకు చూపిస్తున్నాను, ప్లే చేసి కాదు. మొదటి కాలంలో four numbers, four by four బీట్లో ఫోర్ నెంబర్స్ మనం కౌంట్ చేస్తాము, బీట్ చేస్తాము ప్లస్ కౌంట్ చేస్తాము. ఇప్పుడు మొదటి కాలంలో అయితే one two three four, one two three four అంటే వన్ టైం మాత్రమే ప్లే చేస్తున్నాము. మిగిలిన త్రీ త్రీ నెంబర్స్ కూడా ఓన్లీ మనం సౌండ్ ఇస్తున్నాం అంతే, కౌంట్ చేస్తున్నాము. One two three four, one two three four. రెండవ కాలంకి వచ్చేసరికి వన్ బీట్ చేస్తాము, ఇలా ఉంటుంది చూడండి. One two three four, one two three four అంటే వన్ త్రీ బీట్ చేస్తాము, టూ ఫోర్ కౌంట్ చేస్తాము. మరొకసారి చూపిస్తున్నాను. One two three four, one two three four. ఇది రెండవ కాలం. మరి మూడవ కాలంలో ఎలా ఉంటుందంటే అన్నీ బీట్ చేస్తాము, అన్నీ కౌంట్ చేస్తాం. One two three four, one two three four. మొదటి కాలము, రెండవ కాలము, మూడవ కాలము ఈ రీతిగా ఉంటుంది. Thank you. ఇది మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. మరి ఫ్యామిలీ కార్డ్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. Praise the Lord.